హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను గులిగింతలు ఇగురు చూపిస్తాను చూడండి. గులిగింతలు అంటే చాలామంది పులుసే పెట్టుకుంటారు, కానీ ఇగురు కూడా పెట్టుకోవచ్చు. ఇగురులో ఒక టమాటా వేసుకోవాలి. టమాటా వేసి ఇగురు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను ఇగురు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఒక టమాటా అయితే కోసి ఉంచుకోండి. కొంచెం ఉల్లిపాయ ముద్ద, చేప ముక్కలు నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు నేనైతే ప్యాన్ పెట్టాను. ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ అయితే చేప ముక్క విడిపోకుండా వస్తుంది, ఇగురు కదా అందుకు. సరే, ఇప్పుడు ఫస్ట్ మనం ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముద్ద ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ముద్ద బాగా ఫ్రై చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముద్ద వేగిన తర్వాత మసాలా సరిపడంత మసాలా ముద్ద వేసుకుందాం. నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను మసాలా. మసాలా కూడా వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా మసాలా ముద్ద పచ్చివాసన పోయే వరకు వేయించుకోవడం వల్ల కూర అయితే చాలా టేస్టీగా వస్తుంది. ఈ రెండు బాగా వేగిన తర్వాత ఇప్పుడైతే మనం టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా కూడా వేసి బాగా మగ్గించాలి. ఇలా మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం చేప ముక్కలు వేసుకోవాలి. ఇది ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది ఉల్లిపాయ ముద్ద. ఇప్పుడు చేప ముక్కలను అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను ముందే. ఒక్కొక్క చేప ముక్కని ఇలా వేసేసుకోవాలి మనం. ఇలా వెడల్పాటి ప్యాన్ అయితే ఇలా చేప విడిపోకుండా ఉడకడానికి వీలుగా ఉంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. చేప అయితే లైట్గా కొంచెం మగ్గుతుంది. చూడండి, ఇప్పుడైతే నేను మూత తీసాను. మూత తీసి చేప లైట్గా మగ్గింది. ఇప్పుడు మనం ఉప్పు కారం సరిపడా వేసుకుందాం. చేపల కూర కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఉప్పు కదపకూడదు అసలు, కదిపేమంటే చేప విడిపోతుంది. అస్సలు కదపకుండా ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత డైరెక్ట్ మనం వాటర్ పోసేసుకోవాలి. మనం గరిటె పెట్టి అయితే మాత్రం అస్తమానం కదపకూడదు. కదిపేమంటే మాత్రం చేప విడిపోతుంది. ఇలా లైట్గా అడ్జస్ట్ చేసుకొని స్లో స్లోగా కదుపుకుని అడ్జస్ట్ చేసుకోవాలి.
ఎక్కువ గరిటె పెట్టి కదిపేస్తే మాత్రం చేప మొత్తం విడిపోతుంది, కూర అంతా ముళ్ళులు ముళ్ళులు అయిపోతుంది. అస్సలు కదపకూడదు, స్లో స్లోగా గరిటెతో అడ్జస్ట్ చేసుకోవాలి. గులిగింతలు అంటే చాలామంది పులుసే పెట్టుకుంటారు, కానీ ఇలా ఇగురు పెట్టుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే మాత్రం ట్రై చేయండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత చేపలు ఇలా చూడండి, నీట్గా ప్యాన్లో కరెక్ట్గా సరిపోయినాయి. సరిపడా వాటర్ అయితే పోసేసుకుంటున్నాను నేను. బాగా ఎక్కువ అక్కర్లేదు వాటరు, చేప ముక్క ములిగే వరకు వేస్తే సరిపోతుంది. ఎందుకంటే చేప ఉడకాలి కదా. ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఉప్పు కారం సరిపోయినాయో లేదో చూసుకొని కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. చూడండి, చేప అయితే ములిగేలా వాటర్ వేసాను నేను. లో ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాలు ఉడకనిస్తే కర్రీ రెడీ అయిపోతుంది. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాము. లైట్గా ఇలా కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుందాం. హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టకూడదు, ఇలా స్లో ఫ్లేమ్లోనే ఉడకాలి. కర్రీ ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక 5 మినిట్స్ అయితే పూర్తిగా ఉడికిపోతుంది. ఒకసారి అయితే చేప ముక్కల్ని లైట్గా ఇలా కదుపుదాము. అడ్జస్ట్ చేస్తున్నాను, అలాగే స్లోగా కదుపుకోవాలి. మనం గరిటె పెట్టి అటు ఇటు తిప్పామంటే మాత్రం చేప అయితే మొత్తం విడిపోతుంది ఫ్రెండ్స్. కర్రీ అయితే అంతా రెడీ అయిపోయింది. ఇలా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ ఉంచి ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అసలు చేప ఒక్క ముక్క కూడా విడిపోలేదు. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కర్రీ. కూర అయితే మాత్రం గుమగుమలాడేస్తుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీకు చేప పైకి తీసి చూపిస్తాను. ఇదిగో చేప అయితే పూర్తిగా ఉడికిపోయింది, చూసారా? అసలు ఎక్కడ విడిపోలేదు చేప. గులిగింతలు ఇగురు ఇలా అయితే ట్రై చేయండి, అసలు మర్చిపోకండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.